అమ్మా?
సార్, నా పేరు అనిత.
అది తప్పు కాదే.
నేను పెయింటర్ని సార్.
అది అసలు తప్పే కాదు.
సార్, రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్.
ఇది ఖచ్చితమైన తప్పు. ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది. ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా? ఫర్ your information, ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో. నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ. Better luck next time.
బా ఏమైనా నష్టపెడుతున్నావు.
అదొద్దు బాబాయ్, ఈ డైమండ్ హౌస్ వేస్తే విదేశం అయిపోతుంది.
నిజం చెప్పి నా గేమ్ అంతా చెడగొట్టావు కదరా.
అయ్యో హరిశ్చంద్ర, ఈ నిజం చెప్పే నీచ గుణం నాకెందుకు ఇచ్చావు తండ్రి?
బోడి టైం అయిపోయిందట. నా పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు.
ఒప్పుకోకపోవడమే మంచిది.
విజయ్, నీ స్థిరాభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి?
అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు. అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక పాపం కూర్చుని ఏడుస్తూ ఉంటుంది.
రే,
అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది.
ఏంటి నా పెయింటింగ్స్ పిచ్చి గీతలా?
లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా?
నువ్వు అలాగే చూస్తూ ఉండు, ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా.
తనకొచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు.
చెప్పు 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 చెప్పు.
గూడు లేని గుడ్డు, కొట్టిపోయిన గొడ్డు, వదిలిపోని జిడ్డు.
ఆహా, ఓహో, ఇది సూపర్.
నువ్వు నోరు మూయి.
తీపి లేని లడ్డు లేదా బాబు?
అదే ఉంది బాబు, జాము లేని బ్రెడ్ ఉంది.
ఆహా, నోరు ఊరిపోతుంది.
నాకు ఒళ్ళు మండిపోతుంది.
బాబా, ఏదో వచ్చేసి ముందు అమ్మాయిని కూల్ చేయరా.
అలాగే నాన్న, నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను. ఈ ఐస్ వాటర్ చల్లితే అదే కూల్ అయిపోతుంది.
రే
ఏ
నేనెంత డిసప్పాయింట్ అయి ఉంటే ఓదార్చకపోగా నన్ను నేర్పిస్తావా?
ఆహా,
బాయ్.
thanks.
ఆగమ్మా, అమ్మా ఆగమ్మా,
సారీ అంకుల్, నేను ఇక విజయ్తో మాట్లాడను.
నాకు అంత అదృష్టమా?
ఎందుకు అమ్మాయిని అలా ఏడిపిస్తావు?
ఏడుస్తున్నప్పుడు తన మొహం చూసావా ఎంత అందంగా ఉంటుందో, దానికోసం. ఏ Anitha, sorry sorry Anitha,
ఏంట్రా ఈ పిల్లలు
Don't talk to me.
please.
మరీను.
Get lost.
Vijayababu అనితమ్మల జంట కందా బత్తల్లాగా మేగడా ఉలవచారులాగా భలే ఉందండి.
Good evening Anitha. Anitha, Anitha తలుపు తీయి ప్లీజ్.
నేను నీతో మాట్లాడను.
అనిత, మర్యాద తలుపు తీయకపోతే నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
దూకు, పైకి ఎగిరి దూకు.
అనిత, నేను నీతో ఒక ఇంపార్టెంట్ పని వచ్చాను.
పిచ్చి గీతలు గీసుకునే నాతో నీకేం పని?
ముందు తలుపు తీయి చెప్తాను.
తీయను, తీయను, తీయను.
అనిత, నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటుకు తీసుకెళ్తాను.
నీ